Hi friends, welcome back to my channel Mancherial Mounika. ఈరోజు సండే కదా, మా ఇంట్లో స్పెషల్ అంటే తెలుసా? చికెన్ బిర్యానీ మటన్ అనమాట. మా ఇంట్లో ఈరోజు అదే స్పెషల్. ఈ సండే మీ ఇంట్లో స్పెషల్ ఏం చేసుకున్నారో కామెంట్ చేయండి. మాకు వచ్చిందనమాట ఈరోజు మళ్ళీ మా ఇంటికి. మేము అక్కల ఇంటికి పోతే మళ్ళీ ఆ నుంచి మళ్ళీ ఇటు మా అమ్మ ఇంటికి వచ్చింది. అయితే ఈరోజు చికెన్ అండ్ బిర్యానీ చేసుకుపోతున్నాము. అదే చికెన్ బిర్యానీ ఉన్న మటన్ కన్ఫ్యూజ్ కాకు మౌనిక.
చెప్పి చెప్పి
ఇదిగోండి చూడండి, ఇది బిర్యానీ కోసము చికెన్ వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాము ఆల్రెడీ. ఇది mutton. Wow, mutton already మేము కర్రీ ప్రాసెస్ స్టార్ట్ చేసినాం. మా అక్క వండిపోతుంది తన చేతులతో వండి మాకు పెట్టిపోతుంది.
అంత భయపడకు, ఎన్నోసార్లు తిన్నావు కదా.
ఈజీ ప్రాసెస్లో ఈ హాఫ్ కేజీ మటన్ కర్రీని ఎలా వండబోతున్నాం చూడండి ఈరోజు మా ఇంట్లో అయితే మేము. ఇది బ్యాచిలర్స్ కూడా ఈజీగా వండుకోవచ్చు కుక్కర్లో, అది కూడా ఆల్రెడీ ఇది చూడండి, మేము పచ్చిమిర్చి, టమాటో, ఆనియన్స్ కోసి పెట్టుకొని ఆల్రెడీ స్టవ్ పైన కుక్కర్ వేసేసి మళ్ళీ బగారా సామాన్లు మసాలా తెలుసులే, మసాలా సామాన్లు అన్నీ వేసేసి ఇక ఆనియన్స్ కొన్ని పచ్చిమిర్చి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి.
బగారా అంటే మసాలా, లవంగా, అది పువ్వు,
ఈరోజు సండే మా ఇంట్లో స్పెషల్ ఇది అనమాట. ఇంకోటి రూల్ ఉంది, అది సస్పెన్స్లో పెడతా. ఇంకో స్పెషల్ ఏంటో. కొంచెం నేను పొట్టి ఉన్నా నాకు హైట్ సరిపోవట్లే. కొత్తిమీర, పుదీనా, మేము నాన్ వెజ్ కర్రీలో కంపల్సరీ పుదీనా కంపల్సరీ వాడతాము. ఈ పచ్చివాసన పోయిన తర్వాత వేయించుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుంటా, సాల్ట్ వేసుకోవాలి కొంచెం, అంటే కొంచెం తొందర ఫ్రై అవుతాయి ఆనియన్స్.
కొంచెం సాల్ట్, కొంచెం ఫ్రై అవుతాయి అన్నట్టు తొందర.
తొందర ఫ్రై కావాలంటే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం.
అట్లా మ్యారినేట్ చేసాం
ఈ పచ్చివాసన పోయిన వేయించుకున్న తర్వాత ఇది అల్లం వెల్లిపాయ పేస్ట్ ఫ్రెష్ నూరిందమ్మ ఇప్పుడే మా కోసం అని, బిర్యానీ కోసం, మటన్ కోసం. అల్లం వేయించుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకుందాం సరిపడంత. హాఫ్ కేజీ కదా, తొందర అయిపోద్ది, ఎంత ఎక్కువ ప్రాసెస్ అనిపించదు ఈజీ ప్రాసెస్లో.
మటన్.
ఇప్పుడు అల్లం పచ్చివాసన పోయి వేయించుకున్న తర్వాత ఇది మటన్ వేసుకుంటున్నాం మేమైతే.
నల్లి బొక్కలు
మీరు కూడా మటన్ ఏ ప్రాసెస్లో వండుకుంటారో కామెంట్ చేయండి కొంచెం.
మటన్ కుక్కర్లో వేసినాం కాబట్టి బాగా కుక్ చేయాల్సిన అవసరం లేదనమాట. కొంచెం కారం వేసుకుంటున్నాం. మీకు సెల్లులు అట్లా కనిపించను, ఇది మస్తు కారం ఉంది ఫ్రెండ్స్,
చాలా ఎక్కువ కారం ఉంది ఇది. కారపొడి
బాగానే ఉంది. మమ్మీది అది బాగా కారం ఉంది, చిన్న మమ్మీ తెచ్చిన కారం అది. ఇప్పుడు మంచిగా కారం వేసుకొని మళ్ళీ ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకొని, ముందు కొంచెం ఒక టమాటా వేసుకుంది అక్కయ్య. ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ ఎన్ని కావాలని వాటర్ వేసుకొని మసాలా వేసుకొని మూత పెట్టేయడం అంతే. ఆయిల్ బాగా ఫ్రై అయింది కారం పొడి వేసిన తర్వాత ఇందులో కొంచెం ధనియాల పౌడరు, అలాగే గరం మసాలా, అన్ని మసాలాలు కలిపి మేము మిక్సీ చేసి పెట్టుకుంటాం ఇంట్లోనే న్యాచురల్గా. అలాగే ఇందులోకి గరం మసాలా అంతే, ఇంకా వేరే ఏం యూజ్ చేయము. కొంచెం వేసుకుంటే పొడి కొబ్బరి తురుము వేసుకోవచ్చు కదా,
వేసుకోవచ్చు, బాగుంటుంది. గ్రేవీ వస్తుంది చిక్కగా.
కొబ్బరికాయ గ్రేవీ బాగా వస్తుంది. కారపొడి, గరం మసాలా, ధనియా పౌడర్ మంచి ఆయిల్ ఫ్రై ముక్కకు పట్టుకున్న తర్వాత ఇప్పుడు కొన్ని ఆయిల్ వేసి వాటర్ వేసుకోండి, అంతేనా? ఓకే, వాటర్ వేసేసుకుందాం. ఈ వీడియోలో ఒక్కో తీరు ఒకలాగా అనిపిస్తుంది. వాటర్ వేసుకున్నాం కదా, సో కొంచెం కొత్తిమీర వేసుకొని మూత పెట్టేద్దాం. ఇందులో మటన్ ముక్కలు కనిపించడం లేదు ఫ్రెండ్స్, బాధపడకండి.
లేదు, కుక్ అయిన తర్వాత మటన్ చిక్కగా అవుతుంది.
మెత్త ఉడకాలి కదా, అందుకని కొంచెం ఎక్కువ పోసిన వాటర్ మేము. ఇప్పుడు కొంచెం మళ్ళీ సాల్ట్ కొంచెం సరిపోలేదట.
టేస్ట్కు తగ్గట్టు.
మా వాళ్ళు ఎక్కువ ఎట్లా ఎక్కువ తింటారు ఫ్రెండ్స్, మా ముప్పు కారం ఫుల్. మీరేం బాధపడకండి, మీకు సరిపోయేంత చేసుకోవాలి మీరైతే. It's tasting time. How is it? Okay.
చాలా
ఇప్పుడు మా డాడీ మీద ఒక ఫ్రాంక్ చేయబోతున్నాము, చేద్దామని.
చేద్దాం.
సో కుక్కర్ పెట్టేసినాం కదా, విజిల్స్ రావాలన్నమాట. ఎన్ని విజిల్స్ రావాలి?
ఒక 10-12 వస్తే మటన్ కదా గట్టిగా ఉంటుంది.
10 12 వస్తే మా వాళ్ళకి పండ్లు లేవంట ఫ్రెండ్స్, అందుకే మెత్త ఉడికి తింటానని.
మటన్ అన్నప్పుడు మెత్తనే తినాలి, లేకపోతే డైజెస్ట్ కాదు.
అంతే అంటావా? సరే. విజిల్స్ వచ్చినాయా?
9 వచ్చినాయి, ఒకసారి చూద్దాం.
9 విజిల్స్ తర్వాత ఓపెనింగ్ విజిల్ కుక్కర్. వావ్, ఎన్ని వాటర్ పోసి ఉంటుండే అన్ని ఎనికిపోయినాయి అసలు. కొంచెం ఉడికిపోతే అయిపోద్ది అనిపిస్తాను నాకైతే.
కొంచెం ఆ కొత్తిమీర వేసేసి ఒక్కసారి చేస్తాయి.
కొత్తిమీర వేసి మళ్ళీ ఒకసారి మూత పెడదాం. సరే, ఇక్కడ ఒకటి తిందాం, తిని చూద్దాం. నాకు ఒక అలవాటు ఉంది ఫ్రెండ్స్, ఉడికేది ఉడకంగానే తింటా ముక్కల్ని. ఇప్పుడు ఉడికిందా లేదా?
ఉడికింది
ఉడికిందా, మంచిగా ఈజీగానే వెళ్ళొస్తుంది చెంచేస్తే. మళ్ళీ ఇందులో కొంచెం పుదీనా కొత్తిమీర వేసి కొంచెం విజిల్ పెడదాం. కొన్ని వాటర్ ఎక్కువ ఉన్నాయి కొంచెం.
వాటర్, అది ఇది కొంచెం పచ్చి వాసన ఉంటుంది.
అదే అదే
ఇది పచ్చి వాసన పోతాయి.
కొంచెం మళ్ళీ కొన్ని 2-3 విజిల్స్ పెడితే అంత అయిపోద్ది. పీస్ మంచిగా మెత్త ఉడికింది. ముక్కకు మసాలా, ఉప్పు, కారం మంచిగా పట్టినాయి అన్ని. ఇంకా కుక్కర్లో మీరు కూడా ట్రై చేయండి వండుకొని, బాగుంది, నైస్. చాలు.